తెలంగాణలో ఇప్పుడే మరొక ఘోర ప్రమాదం. ఆర్టీసీ బస్సు ఆయిల్ ట్యాంకరు ఢీ, 12 మందికి గాయాలు. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఒక పక్క ఆర్టీసీ బస్సు, ఒక పక్క ఆయిల్ ట్యాంకర్ రెండు గుద్దుకోవడం అయితే జరిగింది. ఇది మనకి హన్మకొండ జిల్లా ఆత్మకూరు మండలంలో జరిగిందనమాట. వరంగల్ నుంచి మణుగూరు వెళ్తున్న ఆయిల్ ట్యాంకర్ ములుగు జిల్లా పస్రా నుంచి హనుమకొండ వైపు వస్తున్న ఆర్టీసీ బస్సు, ఈ రెండు కూడా నీరుకుళ్ళ శివారులోని జరిపోతల వాగు మూలం మలుపు వద్ద ఎదురెదురుగా ఢీకొట్టుకున్నాయి. ఈ ప్రమాదంలో రెండు వాహనాల డ్రైవర్లు తీవ్రంగా గాయపడ్డారు. మరో 10 మంది ప్రయాణికులు స్వల్ప గాయాలయ్యాయి. క్షతగాత్రులను వరంగల్ ఎంజీఎం ఆసుపత్రికి తరలించారన్నమాట. ప్రమాదం జరిగిన సమయంలో బస్సులో 70 మంది ప్రయాణికులు ఉన్నట్లు తెలుస్తుంది. ఆయిల్ ట్యాంకర్ డ్రైవర్ తప్పిదం వల్లే ప్రమాదం జరిగిందని బస్సులోని ప్రయాణికులు ఆరోపించారు. ఆత్మకూరు సిఐ రవిరాజు ఘటనా స్థలాన్ని పరిశీలించారు. ప్రమాదం కారణంగా ట్రాఫిక్ స్తంభించడంతో మేడారం వెళ్లే భక్తులు గంటన్నర పాటు ఇబ్బందులు అయితే పడాల్సి వచ్చింది. సో ఏది ఏమైనా మొత్తం మీద ఈ విధంగా పెను ప్రమాదం అయితే సంభవించిందనమాట. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.